రాలకుండా లోకమంతా ఇంటి ముంగడికి వచ్చిలాట. ఎందుకొరకంటే ఎంత దూరమైనా మంచి మంచి చెడు చెడే. ఊళ్ళో మంచివాడు చచ్చిపోతా, అయ్యో పాపం చచ్చినోడు మనకి ఎంత కనబడతాడని మనకి ఎంత పని ఉన్నా వదిలి పెట్టుకొని అందాక పోయి చూచేస్తారట. అదే లంగో దొంగో సత్త వాడు ఉన్ననాడు ఎవరిని పొడిచిండు మాగ చచ్చిండని చచ్చినాడు, ఎవరి దగ్గరికే పోడు. వాడేవాడు సచ్చిండు, మనం ఎందుకు పోవాలంటారే, మనం చచ్చినాడు మన వెనుక ఎవడేస్తాడేమో. ఉసుక వస్త రాలకుండా లోకము చూడు ఇంటి ముంగడికి వచ్చారు. ఇంటి ముంగడికి వచ్చిన ఒక మాట అన్నారు, కొడకా బాలభద్ర రాజా, కొడకా సూర్యభద్ర రాజా, నువ్వు ఎడతని మరి నువ్వు ఎడతని వేయలేదు, అప్పటికిప్పటికన్నా సచ్చినోడు చుట్టం కాదు, పుట్టబేగులు కూరగా వండిన గుండ తినపోతే వాసిపోతే ఏదో చచ్చిన పీనుగా నారో దానం ఎత్తే ఎంతో పుణ్యలోకం అన్నారు. ఎందుకొరకంటే తల్లి చచ్చిపోతే చిన్నోడు అగ్గి పట్టాలి, తండ్రి చచ్చిపోతే పెద్దవాడు అగ్గి పట్టాలి. కొడుక కన్నవారు ఇద్దరు ఒకేనాడు చచ్చిపోయిండ్రు. కొడక బాలభద్రరాజా మీ చిన్న తమ్ముడు శివసేన రాజును ఎత్తుకొని చివిదారు పుల్ల తీసుకుపోయి ఒలికిల్ల గడవు పుల్ల ఇవ్వండి. పెద్ద కొడుకు బాలభద్రరాజు తమ్ముడు శివసేన మహారాజు నటబాబు కట్టుకొని బాయికాడికి వచ్చి తలబెడి తలబెడి తానం చేసి చివిదారు పుల్ల అంటే ఎండిన కట్టె పట్టుకున్నాడు. దేవతల కాలం నాడు ఒరికిళ్ళ గడ్డ, నర్ల కాలం నాడు దాని కట్టాల గడ్డ కట్టాల గడ్డకు బయలుదేరా పెద్ద కొడుకు బాలభద్రరాజు అలలా రామాని అయ్యో దేవతి రామ జిమిదారి పులారైనా బుధవంతు జిమిదారి పులారైనా బుధవంతు పెట్టినాడా. కొడుకు బాలభద్రాజు కైనాడు కట్టిపుడు కన్నీరు తీసుకున్న దేవతల కాలం నాడు వలికిళ్ళ గడ్డ నర్ల కాలం నాడు దాని కట్టాల గడ్డ అన్నారు. కట్టాల గడ్డ కచ్చి మూడు తొవ్వల కాడ పుల్లా చూడవారేసిండు. ఎంటవేల జామవంతులు కొంటవేల గొడ్డల స్వాతి చింత చెక్కలు సిరిగంధం సావలు మామిడి చెక్కలు మరిగంధం సావలతోనే ఆకాశాన్ని కట్టగల పెట్టు. రెండు కట్టాలు తయారు చేస్తాంటే పెద్ద కొడుకు బాలభద్రాజు పచ్చి కట్ట పట్టుకొని వెనుకకు మర్రి బంగుళాల వేటికొచ్చారా. భవనాల వేటికైనా భవనాల వేటికైనా ఇంటికి వరకు ఇంటికాడ జామవంతులు డబడబడ డప్పులు కొట్టంగా పొడుగులు వారు కట్టిన తోడి రెండు పేడలు తయారు చేసిండు. కన్నవారు ముళ్ళ సాగు కావాలి ముత్త సాగు దచ్చిలని కురిచేసి కురిచెల కుంకులు పెట్టి కన్నులకు తడి పెడతారు పెట్టి తానం పోసి నొట్టుకు పెట్టి పెట్టి మెడలోన పూలమాల వేసి తీర్చి తిరుమల దిద్ది గోవింద అల్లరు రెండు శవాలు తీసి పేడల్లో పెట్టి చాలింటి బట్ట మీదకి వెళ్ళి కప్పిండు. కమ్మరిక్కల కట్టు కడితే పెద్ద కొడుకు బాలవద్యరాజు తమ్మున్నట్ట బాట పట్టుకొని కన్నవారి ముంగట అగ్గిబాండోలు పడితే గోవింద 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 అని అలలలా గోవింద అలలారేమో జోడు పేడలు లేపినారా. అలలా గోవింద అలలారేమో అయ్యో ఊళ్ళో ఉన్న అవ్వలారా మీరు ఎప్పుడత్తారని సూత్రుడే. పేడలెత్తుకొని ఊళ్ళకెళ్ళి వస్తుంటే కనాడు అష్టమ్మ ప్రజలు అరువులెక్కి చూస్తాను, కోడమ్మ ప్రజలు కొమ్మలెక్కి చూడంగా, మిగిలిన ప్రజలు మిద్దెలెక్కి చూడంగా. అలా పెద్ద కోడలు పూలవాతి, చిన్న కోడలు శావంతి. అయ్యో పెద్ద కోడలు పూలవాతి, చిన్న కోడలు శావంతి.
నా చెల్లెగా నా చెల్ల మనంతా పోతుంది కాదు చెల్లె, నా చెల్లె.
మీ తెలంగాణ అంతా బయటపడుతుంది. నువ్వు ఎట్లా చేసిపోతే?
మా అత్త లేచేస్తాను అనుకున్నాను.
ఓ అది ఇయ్యకుర్రా, అది ఇస్తే పోతుంది, ఇయ్యకుర్రా,
ఏమన్నా అత్త కొట్టుకుంటావో ఏమైతుంది?
అది ఇయ్యకుర్రి, అది ఇస్తే పోతుంది.
మీ అత్త ఉన్నదా పోయిందా?
నువ్వు అమ్మిన పైసలు ఎవరికి ఇచ్చినావా?
నువ్వు ఎగిరి వరగా లేచి బర్రబాలు వింటేది కాదు మావా. నువ్వు మళ్ళొచ్చి నా బాలు వింటే
మీ అమ్మగారు వచ్చి అర్థం లేదా?
నా మావా నీ దగ్గర నీళ్ళు పోతాయి నా మామ! కారపొడి బదలొచ్చిన
కనపడేలా వాసుకుంటావు.
ఎలా వస్తుంటారు?
వీళ్ళిద్దరు ఈ ఊళ్ళో సచ్చిన కాడికి కైకి తీసుకుపోరు, మంచిగా పెడతారు.
అబ్బో అత్త డబల్ రేటు, ఈ రేటు కాదు మరి.
అంటే డబల్ రేట్ అంటే ఎంత? 150? కాదు కాదు, కథ కత్తనం 2500 ఏడ్చినందుకు 5000.
5000 పక్కా. ఇవ్వలేరు దట్టెలు చూడాలి మీరు, మేము ఏడుస్తాము
అంటే వచ్చిన చుట్టాలకు కూడా చాయ్ పోతారా?
అని కోడళ్ళు మాత్రం చూడు, గట్ల మగలు ఏడుపులు ఎడతారు.
పాపగారి కోడళ్ళు కూడా పగలబారు ఏడుపులైనా పగలబారి ఏడుపులైనా ఏడుపల్లా ఏడుస్తా ఉన్నారా?
ఏడుపల్లా ఏడవట్టరా
అందుకే అన్నారు ఒకలా పది ఒకల సోపదా ఎవరు అవదచ్చినారు వాళ్ళకే దుఃఖం వస్తుంది. అలా మా వదచ్చే మా భార్యలకి ఎందుకు దుఃఖం వస్తుంది? అవ్వా అలా కట్టాల వాళ్ళు వస్తా ఉన్నారు. రాను రాను పేడలెత్తుకొని కట్టానికి అంతపడి దూరం వచ్చిన కొడకా పార్వతి రాజా మీ కన్నవారిని తెచ్చి దింపుడు కాలం చేయాలి అన్నప్పుడు గోవింద గోవింద అన్నారు. రెండు శవాల కింద పెట్టిండు. ఏ మనిషికైనా పుట్టినాడు పురుగు తప్పది, పెరిగినాడు పెళ్లి తప్పది, చచ్చినాడు దింపుడు కాలం తప్పదా? అలా గోవింద అన్నారేమో
జోడు పేడలు లేపినారా
జోడు పేడలు దించిండు. దింపుడు కాలం చేసేటప్పుడు కొడక పార్వతి రాజా అరగడియ సేపు అయితే మీ అవ్వ ముఖం నీకన్నా రాదు. చివరిసారిగా మీ అవ్వ చెవుల్లో మూతి పెట్టి మూడు పిలుపులు విలువ అంటే ఓరి ఇద్దరి కొడుకులు చూడరా, తల్లి వేటి గచ్చరా, వాళ్ళు తండ్రి వేటి గచ్చరా,
అచ్చరా
కత్తిరా బట్ట తీసి ఇక కన్నా వాళ్ళ ముఖంలో ముఖమాన్నే చూసరా. ఇద్దరు కొడుకులు కానాడు కన్నోళ్ళ ముఖం చూస్తే సచ్చినట్టున్నారా? అవయరాజులు పండుకున్నప్పుడు ముఖాలు ఎట్ట ఉన్నాయో పేడలు అవయరాజుల ముఖాలు ఎట్ట ఉన్నారా? వాళ్ళు సాది దొరుకుకుంటారా
కున్నరో అలా మోదుకున్నరా
అవ్వా నీకు రాయవు కాదురా,
అందురా
నీకు దేయవు కాదురా, నువ్వు ఇద్దరు కొడుకులతోటి అవ్వా ఒక బిడ్డలు నువ్వు భూమి మీద చేసిపోతే ఓ అవ్వ సీతాలదేవి, నువ్వు ఇద్దరు కొడుకులతో ఒక్క బిడ్డలు కానీ భూమి మీద వేసి నీ సాగుకు నువ్వు తన మా చెల్లకెన్నడు వెళ్ళారు, మా చెల్లకెన్నడు పొదుకునే
కాదురా దూకునేవా
ఎట్లా అంటారే కొడుకులు వర్రాగుతున్నారా
ఉన్నారా
అరే ఇద్దరు కొడుకులు కానాడు అనుకున్నారు. ఇయ్యాల మా అమ్మ బతుకున్నప్పుడు రేపు నేను రత్తున్నాడు నా బిడ్డ నా మీద పడి ఏడవాలి అనుకున్నది. అవి అందుకే అందరు ముందు కూర్చినమ్మా పండుగ గుర్తురాట. మా చెల్లక నీరు మా తల్లి ఎద మీద పడాలి దానికి ఆనాడు చెల్లెని తీసుకొని వచ్చి తల్లి ఎద మీద చేస్తే ఆమె తెచ్చిన గుర్తుగా చెల్లెకి ఏమనక పాల కొడుకుగా చెల్లె అమ్మ సాధంతో ఎంకులాడుతుంది. ఓ చెల్లె శివలీలదేవి, నీకు అవ్వదచ్చిన గుర్తు నీకు తెలియదాయే? మన అవ్వ బతుకునే బతికి అయ్యో బిడ్డ ఏడవ కానీ మన అవ్వ నీకు పాలిస్తుందా చెల్లెలా? వాత వర్రిను అరే కన్నవాళ్ళ మీద వారు ఏడుతున్న లోకం అన్నారు. కొడుకులారా మీరు ఏడుతాం మీ అవ్వ లేచిరాదు, మీరు ఏడుతాం మీ అవ్వ లేచిరాదు. పొద్దుపోతాను ఇద్దరు పిల్లల పక్కకు తీసిరు. మనిషి అనేటువంటి రక్తం మీద కోట్లు సంపాదించిన కొంపల్లే ఉంటాయి. కాట పెట్టినాడు కాసి కవరాలు, ఎల్ల మీద ఉంగరాలు ఉంటే ఎవడు గుంజురు, కాళ్ళ మీద కడియాలు ఉంటే కలవాడు గుంజి బంగారు పిసరు తీసుకొచ్చి కన్న వాళ్ళ నోట్లు ఎప్పుడు పెట్టిండో నాలుగు రేవుల నాలుగు విరికిల్ల బియ్యం పోసి తలా రేవుల మళ్ళా పిరికడి బియ్యం పోసి గోవింద గోవింద అని రెండు పేడలు ఎత్తుకొని కట్నాల కాడికి వచ్చిండు. దేవుడు కట్నం చుట్టూ ఐదు చుట్టూ తిరిగి పడమ రేవుల పేడ తెచ్చి కన్నుల చెక్కల్లో పెట్టినా. పెద్ద కొడుకు బాలవతి రాజు గారు తమ్ముళ్ళు ఎట బాబ కట్టుకొని గంగరేవుల తడబెడతాను పెడతాను వేసి బండ నిండా నీళ్ళు పట్టుకొని వచ్చే వరకు అక్కడ ఉన్న లోకం చూడు మిగిలిన కట్టలు మీద పెడతాను. ఎందుకొర కట్టి సావుకారు పోతే కట్నం అయితే ఎడమ చేత పుణ్యం ఎంతో పుణ్యమాట, బొంద పెడితే ఎడమ చేత పిరిగడి మట్టి ఎత్తే ఎంతో పుణ్యం, పెళ్లి పోతే పక్క దాగి బోళ్ళు ఎత్తేసు కాదు అత్యంతలు ఎత్తే ఎంతో పుణ్యం. బండ నిండా నీళ్ళు పట్టుకొని వచ్చే వరకు అక్కడ ఉన్న లోకం చూడు మిగిలిన కట్టల మీద పెడితే ఆ పిల్లగాడు ఒక చుట్టూ తిరిగినప్పుడు ఒక రంధ్రం చేసిండు, రెండు చుట్టూ తిరిగినప్పుడు రెండు రంధ్రాలు చేసిండు, ఐదు చుట్టూ తిరిగినప్పుడు ఐదు రంధ్రాలు ఎప్పుడు చేసిండు. బాండవ వెనక పోగానే ఎత్తేసి లాగి కొర్రా తీసుకొచ్చి పెద్దోని చేతులు పెట్టిన కొడుకాని తమ్ముని చేత కన్న వాళ్ళ కట్టానికి అగ్గంటి పెట్టమనరేనావా. బాలవతి రాజు తమ్ముళ్ళు ఎత్తుకొని కనాడు రాకి కొర్రా పట్టుకొని కన్నవారికి తలా రేవుల వచ్చి కన్నోళ్ళ కట్టానికి నీ పండు పెట్టిండు. ఆ కొడుకు బాలవతి రాజు కట్నాన్ని పండు పెడితే కట్నం చూడు కలంటుకున్నది. వచ్చిన వాళ్ళు ఎంతసేపు గంగరేవులో పోయి తలబెడి తలబెడి తానం చేసి ఎక్కడోళ్ళు అక్కడ పోతాను. మరి వచ్చిన వాళ్ళు వాళ్ళు ఎంతసేపు గంగరేవులో తలబెడి తలబెడి తానం చేసి ఆ ఊళ్ళో ఉన్న లోకం అంతా వెనుక మరి పోతాను.
పోతా.
ఇద్దరు కొడుకులు బాలవతి రాజులు, ఇద్దరు కోడళ్ళు మరి ఆ సెలవుల తమ్ముళ్ళట బాబు కట్టుకున్నారు. గంగరేవులో వచ్చి తడివిడి తడివిడి తానం చేసిన చెల్లె శివలీలాదేవి, తమ్ముడా శివసేన రాజా. మరి ఆ ఇద్దరు పాలవతి రాజు కార్యవతి రాజు కంటిపీడి కన్నీ తీసుకుంటా తల్లి పేరు మీద తానం చేసి కానాడు ఇద్దరు కొడుకులు ఎప్పుడు వెనకకు మర్రిల్లా. అమ్మా ఏమిటి కాళీ మాయా ఎట్లా వస్తన దోసాయా, ఏమిటి కాళీ మాయా. అరే చూడండి ఓ జనులారా, ఆ లోక బంధువులారా మీరు చూడండి ఓ జనులారా. అరే ఏదో కిసికింది నేను ఎన్నాడెరగాలి సుగ్రీవా, ఏదో కిసికింది ఏ లవణ సముద్రము దాటాలే లవణ సముద్రము గంగరేవుల కనాడు కళ్ళల్లో పెరిగి తరబడి తరబడి తానం వేసి ఇద్దరు కొడుకులు వెనుక వారిల్లు. ఏ మనిషికైనా సచ్చినాడు ఉన్న దుఃఖము ఎత్తపోంగ ఉన్నది, ఎత్తపోంగ ఉన్న దుఃఖం దింపుడు కాల కాడ ఉండదట. దింపుడు కాల కాడ ఉన్న దుఃఖం కట్టంలో పెట్టంగా ఉన్నది, కట్టంలో పెట్టినప్పుడు ఉన్న దుఃఖం అగ్గి పెట్టంగా ఉన్నది. అగ్గి పెట్టినప్పుడు ఉన్న దుఃఖం తానం ఉండదు. సన్నిల తానవే సాగుతానం అన్నారు. సన్నిల తానంతో మనిషి దుఃఖాల తాత్పరాలు కత్తడాట. గంగరేణుక తానాలు చేసి ఇంటికి ఎప్పుడు వచ్చిందో
ఫోన్ ఇస్తే సప్లై పోవాను. పోయి ఏం నౌకరు చేసేది ఉన్నాను. గీ పొద్దుదాకా ఏం.
వరకు కానాడు కన్నవారి నేను బావుడు అంటాను. మరి గుళ్ళే దేవుడు ఉంటేనే గుడి కన్నా, బల్ల పిల్లలు ఉంటేనే బడి కన్నా, ఇంటి లోపల అవే రాజులు ఉంటేనే ఇల్లుకు చక్కదనం అన్నారు. కన్నవాళ్ళే ఇల్లు బావుడు అంటాను. కానాడు పిల్లగాళ్ళు ఎప్పుడు బంగ్లాలు నిండుకున్నారో మనిషి నిలబడి తాగుతాడు కానీ కాలవన లాగబోదట. ఒక్క రోజు గడిచింది, 2 రోజులు గడిచింది, మూడో రోజు నాడు కట్నాల గడ్డ కచ్చి కన్నవారి పేరు మీద పక్షికి పెట్టిండు. ఐదో రోజు నాడు పిట్టకు పెట్టిండు. 9వ రోజు నాడు దినం పుట్టించరా. 10వ రోజు నాడు చిన్న గర్భ, 11వ రోజు నాడు పెద్ద గర్భ, 10వ రోజు నాడు ఇద్దరు కొడుకులు చూడు కన్నవారి పేరు మీద తలనీలాలు తెచ్చుకున్నారు. 11వ రోజు నాడు ఇద్దరు కొడుకులు అనుకున్నారే, సత్యన మావయ్య రాజులు పువ్వులు కొంచెమైనా జాగులు కొంచెమైనా ఊరంతా పిలిపించి మావయ్య పేరు మీద పండుగ చేస్తాను. ఎందుకొరకంటే అప్పటికి ఇప్పటికి అన్నారు పండుగ చేసుకుని మనం తిన్నది మన ఒకరికి పెట్టిన దానం అన్నారు. కుండ రెండు అనుకుని కుక్కలు తిన్న తెలివి కాదు. మా తల్లిదండ్రి పేరు మీద 10 మంది చేత ఆగో మరి చేయగడిగితే సత్య మావయ్య రాజు జీవాల సర్గం అంతే అని ఇద్దరు పిల్లగాళ్ళు ఆలోచన పడ్డరే. ఊరంతా పిలిపించి 11వ రోజు నాడు ఒక తల్లి సీతాలదేవి తండ్రి సిలికపోయిన రాజు పేరు మీద ఘనంగా పండుగ ఘనంగా అలలలా రాముడో రాముడో ఊరంతా పిలిపించి కన్నాడు ఇద్దరు కొడుకులు కన్నవారి పేరు మీద ఎప్పుడు పండుగలు చేసిందో చాలు చాలన్న దానమే అన్నదానం అన్నారు. కన్నవారి పేరు మీద ఊరంతా పిలిపించి అన్నదానాలు చేసిండు. గట్ల కన్నవారి పేరు మీద అన్నదానం పెట్టించి కలాడుడు కన్నవారి పేరు మీద ఆడే ఆటగాళ్ళు ఆడిపించుడు, పాడే పాటగాళ్ళు పాడిపించిండు ఇద్దరు కొడుకులు.
పండుగలు ఎలా తీసిరు? మరి ఆ పండుగ తెల్లారి ఎందుకు అన్నారు. అంటే పండుగ నాడు మన ఇంటికాడైతే మా చుట్టాలు ఉంటారు. పండుగ తెల్లారి ఎందుకంటే పండుగ అయిపోయినాక ఎక్కడ వాళ్ళు అక్కడ పోతారు.
పోతారు.
ఎవరు ఉంటారు మన ఇంటికాడ?
ఎవ్వరు ఉండరు, ఆతరు పోతారా?
ఎవరు ఉండరు. మరి ఒక దినవారం గడిచిందా మనిషి నిలబడి తాగుతాడు కాలం అనేది ఏనాడు అట్ట అంటే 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 15 రోజుల పొద్దు ఎప్పుడు గడిచిందో 15 రోజుల పొద్దు గడిచినప్పుడు ఇద్దరు అన్నదమ్ములు అనుకున్నారు, బాలవద్ది రాదు సూర్యవద్ది రాదు.
అన్నా
ఇన్ని రోజుల బట్టి మన నాయన ఉన్నప్పుడు ఈ రాజ్యం వేలేండి. మరి మన నాయన ప్రాణం పోయింది. రాజ్యం వేలపోతే రాజులేని ఊరు రాళ్ళ పాలు, దొరలేని ఊరు దొంగ పాలల్లో అప్పటికి ఇప్పటికి రాజ్యానికి రాజు ఉండాలి, ఊరుకు సర్పంచ్ ఉండాలి. ఇన్ని రోజుల బట్టి మన నాయన ఉంటే రాజ్యం వేలండి. అలా తండ్రిని దాచుకున్న తన తండ్రి బరువు మనం ఎత్తుకొని రాజ్యం కాపాడిన కావాలి. ఎందుకొరకంటే తండ్రి 10 రూపాయలు కుప్ప చేస్తే కొడుకు అనేటోడు తినాలి, తండ్రి 10 రూపాయలు అప్పు చేస్తే కొడుకు అనేటోళ్ళే కట్టాలి. మన నాయన సంపాదించిన రాజ్యం మనం వెళ్ళుకోవాలి, మనకే హక్కు ఉంటుంది దాని మీద.
అంతే
అంతే అంతే,
ఇతరులకు ఎవరికైనా ఉంటుందా?
ఏ కూడా
ఎవరికి ఉండదు.
ఎవరికి ఉండదు. కానీ ఒక్క మాట మరి పోదాం కానీ తమ్ముని తీసుకుపోయినామని మన మరద చేతిలో పెట్టిరా
ఏం మాట? నా పెనం చేతిలో పెడతా,
పెట్టిరా. నేను తమ్ముని చెల్లెని తీసుకుపోయా మీ వదిన చేతిలో పెట్టా సరే అన్నాడు.
వదిన చేతిలో పెట్టు నువ్వు. కిలు ఎవరో వాళ్ళకు మనం
ఉన్నావా పూలవతి? పూలవతి
ఓ ఉండకపోతే ఎటువైనా ఇంట్లోనే ఉంటుంది.
ఎరా నువ్వు ఎవరికన్నా పోతావు, నేను ముందే పోతావు, మా పోతావు.
నువ్వైనా ఊరుకుంటావు బిడ్డ, నువ్వైనా ఊరుకుంటావు.
నిమ్మలంగా ఆ మొగడు చూసి చూడనాడు పోతేనే సంసారం వెళ్తుంది.
వెళ్తే ఆడదాని అద్దులు పడితే అది ఎట్లనే ఉంటుంది.
అన్ని అద్దులు పడి వెళ్తుంది వెళ్ళదు వెళ్ళదు.
ఇంటుండకుండా ఉల్లిగడ్డ ఇట్లా ఇక వాటికి లైట్
నీకు పొద్దాకనే కళ్ళు కనబడే నీకు.
కళ్ళు కనబడే.
నువ్వు తెలందాకా నేను ఎవరికి పోయినారు ఇంటికాడ.
నువ్వు నా చేతికి.